నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు మనం గరమ్మసాలా లేకుండా ఫిష్ ఫ్రై తయారీ విధానం చూసుకుందాం. కొంచెం జీలకర్ర వేసుకుని చిన్న అల్లం ముక్కని, ఒక 10 పచ్చిమిర్చి, ఒక వెల్లుల్లిపాయ రెల్లని తీసుకుని వాటిని రేకులు చేసుకుని వేసుకోండి. అలాగే ఒక చిన్న కట్ట కొత్తిమీరని, ఒక అరబద్ద నిమ్మరసాన్ని కూడా వేసుకుని తగినంత ఉప్పు వేసుకుని ఇలా పేస్ట్లా చేసుకోండి. ధనియాలు కూడా వేసుకుని మిక్సీ పట్టుకోండి. నాకు ఆ క్లిప్పింగ్ మిస్ అయ్యింది. తర్వాత కొంచెం పసుపు, కొంచెం కార్న్ఫ్లోర్ వేసుకుని శుభ్రంగా కలిపేసి చేప ముక్కల్ని ముందే ఉప్పు, పసుపు, నిమ్మరసం వేసి కడుక్కోండి. అలా కడిగినట్టయితే నీచు స్మెల్ అది లేకుండా ఉంటుంది. అలా శుభ్రంగా కడిగిన తర్వాత వీటన్నిటికీ ఇలా ఈ పేస్ట్ని అప్లై చేసేసుకోండి. అప్లై చేసేసుకున్న తర్వాత పట్టించేసుకోండి. తర్వాత కనీసం ఒక హాఫ్ అన్ అవర్ అయినా డీప్ ఫ్రిడ్జ్లో ఉండాలండి. ఎంతసేపు ఫ్రిడ్జ్లో ఉన్నా ఒక ఓవర్ నైట్ వదిలేసినా కూడా టేస్ట్ బాగుంటుంది. ఎందుకంటే ఉప్పు, కారం అవన్నీ పీసెస్కి బాగా పట్టి టేస్ట్ బాగుంటుంది. టైం లేదనుకుంటే కనీసం ఒక హాఫ్ అన్ అవర్ అయినా పెట్టండి. పెట్టిన తర్వాత ఇలా తీసుకొని ప్యాన్పై ఆయిల్ పోసుకొని ఇలా వన్ బై వన్ పెట్టుకుని సిమ్లో పెట్టుకుని, ఖచ్చితంగా సిమ్లోనే ఫ్రై చేయాలండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. సిమ్లో పెట్టుకుని ఫ్రై చేసి ఒక సైడు బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాతే టర్న్ చేయాలండి. టర్న్ చేసి అటు సైడ్ కూడా బ్రౌన్ కలర్లో కాల్చుకుని ఇలా వేడివేడి అన్నంలో సర్వ్ చేసుకోండి.